Hi అండి, welcome to Lavanya material vlogs అండి. ఇవాళ గసగసాలు వెల్లుల్లిపాయ కర్రీ చేశానండి. ఏ మసాలా లేకుండా జీలకర్ర పొడితో వేసానండి. చాలా టేస్టీగా చేశానండి. ఇది చాలా బాగుందండి. ట్రై చేయండి. ట్రై చేస్తే ఇది ముఖ్యంగా బాలింతలు తింటారండి. అయితే చిన్నపిల్లలకు కూడా ఒంట్లో వేడి ఎక్కువైన వాళ్ళు అలాగే అయితే ఎల్లుల్లిపాయ తగ్గించుకొని గసగసాలు ఎక్కువ వేసుకొని వండుకోవాలండి. ఇది చాలా సలవ చేస్తుందండి, బాడీకి చాలా కూల్ కూల్గా ఉంటుంది. అయితే ఇది బాలింతరాలు పత్తిగా అనుకోకూడదండి, ప్రతి ఒక్కరూ తినచ్చు. మనం ప్రత్యేకించి పిల్లలు ఇప్పుడు ఎవరు పెరుగులు కూడా తినట్లేదు కదా స్కూల్కి వెళ్ళేటప్పుడు అనగా వాళ్ళకనగా ఇది అలా వారానికి ఒకసారి లేకపోతే 2 వారాలకు ఒకసారి పెట్టుకుంటే అండి చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మెయిన్ మంచిదండి ఇది గసగసాలు అన్నది. ఓకేనండి, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అండి. ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు అండి, చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నవి. ఎల్లుల్లిపాయలు, గసగసాలండి. నేను ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తున్నానండి, అది మన ఇష్టం అండి. ఎల్లుల్లిపాయ టేస్టీగా ఉంటాయి దీంట్లో కర్రీలో. స్పూనున్నర కారం, స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు, ఆయిలు, జీలకర్ర పొడి, పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర అండి, కొత్తిమీర, ఆయిల్. ఇవి కావాల్సిన పదార్థాలండి. ముందుగా బాణీలో గసగసాలు వేయించుకోవాలండి. దోరగా వేయించుకునండి. ఇది చల్లారనివ్వాలండి పక్కన పెట్టి. బాణీలో అదే బాణీలో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకునండి. ఇవి కూడా గానుగ నూనె అండి. ఇది నువ్వుల నూనె, నువ్వుల నూనె గానుగ నూనె కూడా అంటారండి. అయితే ఈ ఆయిల్లో ఎల్లుల్లిపాయలన్నీ వేగిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు వేసుకొని కొత్తిమీర కూడా వేసుకొనండి వేయించుకోవాలి. బాగా కొంచెం వేగిన తర్వాత చిటికుడు పసుపు కూడా వేసుకోవాలండి. ఇది కూడా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఆనియన్ ఇవన్నీ కూడా వేసేయాలండి. ఆనియన్ ముక్కలన్నీ కూడా వేసేసి అవి కూడా బాగా మగ్గనివ్వాలండి. అయితే ఈలోపు పక్కన పెట్టుకున్నాం కదండి చల్లారనిస్తానికి గసగసాలు, అది మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్లా చేసుకోవాలండి వాటర్ వేసుకుని. అలాగే ఈ ఉల్లిపాయలు ఇవన్నీ కూడా మగ్గిన తర్వాత ఈ గసగసాల పేస్టు దీంట్లో వేసండి మగ్గనివ్వాలండి. బాగా సిమ్లోనే పెట్టుకోవాలండి గ్యాసు. సిమ్లోనే పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఉప్పు, కారం వేసుకోవాలండి. స్పూన్ ఉప్పు అండి, తక్కువ వేస్తా అండి, కమ్మగా ఉండడానికి ఇది కారం వరకు ఎక్కువ పట్టదండి. స్పూను, చిన్న స్పూన్తో స్పూనున్నర కారం, జీలకర్ర పొడి హాఫ్ స్పూన్ వేసండి. బాగా కలిపి బాగా సిమ్లోనే మగ్గనివ్వాలండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది పిల్లలకు కూడా చాలా హెల్త్, అంటే పిల్లలకనే కాదు పెద్దవాళ్ళకి కూడా చాలా హెల్త్ చాలా మంచిదండి. ఇదిగోండి, ఇలా ఆయిల్ కొంచెం పైకి వచ్చే వరకు కూడా కొంచెం వాటర్ పోయకుండా మగ్గనివ్వాలండి. తర్వాత వాటర్ వేసుకునండి, కొత్తిమీర కూడా వేసుకునండి, మళ్ళీ లిడ్ పెట్టేసుకునండి, మళ్ళీ ఉడకనివ్వాలండి.
బాగా కుక్ అవనివ్వాలి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. అంటే వేడి ఎవరికైతే వేడి ఎక్కువగా ఉంటుందో వాళ్ళకి గసగసాలు వేడి తగ్గిస్తుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకు కూడా పెట్టుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వెల్లుల్లిపాయ పప్పులాగా వేరేస్తారు కదా, అలాంటి వాళ్ళు ఇలా స్మాష్ చేస్తే నలిగిపోద్దండి, చాలా బాగుంటుంది. అంతేనండి, రెడీ ఎల్లుల్లిపాయ గసగసాలు కర్రీ చాలా బాగుంటుందండి ఇది. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు వస్తాయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు అందరికీ కూడా thank you అండి.